10 సంవత్సరాల యొక్క kcr గారి పరిపాలనలో రైతు రాజులాగా బతికిండు. ఈ ఒక సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకి నమ్మకం లేక, భరోసా లేక, ఎటు చెప్పుకోవాలో అర్థం కాక ఎప్పుడు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఓట్ల కోసమే రైతుల కాడికి వచ్చి ఓట్లు అయిపోగానే మళ్ళీ రైతులు మర్చిపోవడం ఈ సంవత్సరం కాలంలో ప్రభుత్వాన్ని యొక్క పనితీరుగా మారింది. ఇవన్నీ కూడా గుర్తించి రైతుల తరఫున కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలని గుర్తించి బీఆర్ఎస్ పార్టీ ముమ్మాటికి రైతుల తరఫున ఉంటుంది, kcr గారి నాయకత్వంలో వాళ్ళ సమస్యల పట్ల కొట్లాడతామని చెప్పడానికి రైతు దీక్ష పెట్టుకోవడం జరిగింది.
ఒకవైపు ఢిల్లీకి వెళ్ళి కూడా అక్కడ తెలంగాణలో మేము ఇక్కడ పథకాలు అమలు చేసినాము, ఢిల్లీలో కూడా అమలు చేస్తాం, నాది బాధ్యత అని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు. ఎట్లా చూడొచ్చు మాటలని?
ముఖ్యమంత్రి ఒకే గారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అందరూ కూడా మాట్లాడుతున్నారు. బహుశా తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలంగాణ రాష్ట్రం అనేది ఇంకోటి ఏమైనా స్థిరపరిచి అక్కడేమైనా బతుకుతారేమో అనిపిస్తున్నది నాకు. తెలంగాణ రాష్ట్రంలో అయితే అన్నిటికన్నా విజయవంతంగా సాగినటువంటి పథకం ఏదైనా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో అంటే రైతు బంధు. దాన్నే ముక్కలు చెక్కలుగా చేసి రైతు యొక్క విశ్వాసం కోల్పోయేటట్టు చేసి ఢిల్లీకి పోయి మహారాష్ట్రకు పోయి ఇక్కడేమేమి పొడిచి పడేసినాం అక్కడ కూడా పొడుస్తా అని చెప్పడం.